ఒకవైపున పెద్ద ఎత్తున ఎన్కౌంటర్లు కావచ్చు, లేకుంటే పార్టీకి సంబంధించిన పొలిట్ బ్యూరో స్థాయి నాయకులు కానీ, కేంద్ర కమిటీ సభ్యులు కానీ వీళ్ళంతా లొంగిపోతున్న నేపథ్యంలో ఛత్తీస్గఢ్ లాంటి, అంటే ఆ పార్టీకి కంచుకోట లాంటి ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ను వదిలిపెట్టి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలకు పెద్ద ఎత్తున మావోయిస్టు క్యాడర్ వలస వెళ్తున్నట్లు ఛత్తీస్గఢ్కు సంబంధించిన పోలీసు అధికారులు చెప్తున్నారు. సో దీంతో తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన సరిహద్దుల్లో నిఘా ముమ్మరం చేసినట్టుగా కనిపిస్తుంది. అయితే ఇప్పటికే దాదాపు ఇంచుమించు ఒక ఐదు వందల మందికి పైగా మేబీ తెలంగాణలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ తల తలదాచుకుంటున్నట్లుగా ఛత్తీస్గఢ్ అంటే రాయ్పూర్లోని పోలీస్ వర్గాలు చెప్తున్నాయి, రాయ్పూర్లోని ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి. సో ఇప్పటికే మనందరికీ తెలుసు, hidma ఎన్కౌంటర్ తర్వాత విజయవాడ, కాకినాడ, ఏలూరు వంటి ప్రాంతాల్లో దాదాపు యాభై మందికి పైగా ఛత్తీస్గఢ్కు చెందిన వాళ్ళను, మావోయిస్ట్ క్యాడర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళను రాజమండ్రి తదితర జైళ్లలో బెయిళ్లకు పంపారు. రెండు రోజుల కిందట ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని సిర్పూర్ యు మండలంలోని దాని పేరు పెద్ద పెద్ద దోబ పెద్ద దోబ ప్రాంతంలో అక్కడ ఒక ఆపరేషన్ నిర్వహించారు పోలీసులు. అంటే మావోయిస్టులు అక్కడ షెల్టర్ తీసుకున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అందిన తర్వాత అక్కడ ఏఎస్పి చిత్తరంజన్ ఆధ్వర్యంలో ఆపరేషన్ చేశారు. అంటే మొత్తం గాలించారు. ఈ గాలింపు చర్యల్లో పదహారు మంది పోలీ మావోయిస్టు పార్టీకి సంబంధించిన క్యాడర్ను వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. సో ఇక్కడ పదహారు మంది తెలంగాణలో ఇప్పుడు మనకు రీసెంట్గా పట్టుపడ్డవాళ్ళు. అండ్ అక్కడ ఏపీలో యాభై మందికి పైగా పోలీసులకు దొరికారు. దీన్ని బట్టి ఛత్తీస్గఢ్ పోలీసులు అండ్ మహారాష్ట్ర పోలీసులు దీన్ని మొత్తం అనలైజ్ చేస్తున్నారు. అంటే ఛత్తీస్గఢ్కు సరిహద్దులో ఉన్న రాష్ట్రాలు ఇవి ఇవి రెండు కూడా ఇవి మన ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సరిహద్దులో ఉన్న ప్రాంతాల్లో ఒకటి ఈ తెలంగాణ వస్తుంది. అంటే కొంట అనేది సరిహద్దు గ్రామం, అక్కడ నుంచి చింతూరు ఎంతో దూరం ఉండదు, ఒక ఆరు కిలోమీటర్ ఉంటుంది. చింతూరు ఇప్పుడు అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండింది, ఆ తర్వాత విభజనలో అది ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళింది. సో చింతూరు, మారేడుమిల్లి ఇది ఇదంతా కూడా ఒక స్ట్రెచ్. సో ఇప్పుడు అటువైపు కూడా అటువైపు వచ్చే అవకాశం ఉంది. లేదా ఇంకా అంటే గోదావరి తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, లైక్ మన ఇప్పుడు ఏటూరు నాగారం సైడ్ కానీ, లేకుంటే ఇటు ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కానీ, ఈ గోదావరి పరివాహక ప్రాంతం అని ఏదైతే మనం అంటుంటామో, ఈ పరివాహక ప్రాంతం అంతా కూడా ఈ రాష్ట్రాల సరిహద్దులో ఉంది. ఇది ఛత్తీస్గఢ్ కానీ, అట్లాగే మహారాష్ట్ర, తెలంగాణ, సారీ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ. కనుక ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించిన సరిహద్దుల గుండా ఛత్తీస్గఢ్ నుంచి పెద్ద ఎత్తున ఛత్తీస్గఢ్లో ఉంటే ఖచ్చితంగా అంటే మొత్తంగా సాయుధ బలగాలన్నీ, అంటే భద్రతా బలగాలన్నీ, కేంద్ర ప్రభుత్వ బలగాలన్నీ చుట్టుముట్టిన కారణంగా ఇక తాము బయటపడలేని పరిస్థితి ఉన్నట్లుగా మావోయిస్టు క్యాడర్ అనుకుంటోంది. కనుక కొన్నేళ్లనైనా లేదా కొంతకాలమైనా తాము సురక్షితంగా ఉండాలి అని అంటే ఒక మెథడాలజీ అంటే బార్డర్ స్టేట్స్లోకి వెళ్ళడం. అయితే బార్డర్ స్టేట్స్కి వచ్చిన తర్వాత సమస్య ఏంటంటే, ఇప్పుడు విజయవాడలో పట్టుబడ్డ సమయంలో మనకు అర్థమైంది ఏమిటి, అక్కడ వాళ్లకు తెలుగు సరిగా రాకపోవడము, వాళ్ళు ఛత్తీస్గఢ్కు సంబంధించిన గిరిజన భాషలో ఆదివాసులు మాట్లాడుతుండడము, ఈ రకరకాల కారణాల వల్ల వాళ్ళు త్వరగా దొరికిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని సిరిపూర్ యూలో ఫలానా పెద్ద దోబా అనే గ్రామంలో మావోయిస్టులు వచ్చినట్టుగా కానీ, షెల్టర్ తీసుకున్నట్టుగా కానీ పోలీసులకు సమాచారం ఎట్లా అందిందంటే, వీళ్ళంతా బల్క్గా ఉండడం, ఓ పదహారు మంది ఉండడం, ఇందులో మహిళలు ఎక్కువ మంది ఉన్నారు. సో వీళ్లకు ఇక్కడి వాతావరణం తెలియకపోవడం, లేకుంటే ఇక్కడి సామాజిక ఆర్థిక పరిస్థితులు తెలియకపోవడము, లేకపోతే ఇక్కడి టెరైన్ అంటే ప్రాంతానికి సంబంధించిన నైసర్గిక ఈ ప్రాంతాల గురించి అవగాహన లేకపోవడం, భాషకు సంబంధించిన సమస్య రావడం, అది త్వరగా ఎక్స్పోజ్ కావడానికి వీలవుతోంది. సో ఇది ఒక యాంగిల్. అయితే ఇప్పుడు ఛత్తీస్గఢ్కు సంబంధించిన పోలీసు ఉన్నతాధికారులు స్థూలంగా చెప్తున్నది ఏమిటంటే, ఛత్తీస్గఢ్లో ఇంకా వాళ్ళు అయితే సరెండర్ కావాలి. సో మార్చ్ థర్టీ ఫస్ట్ కల్లా మావోయిస్టు రహిత భారతదేశాన్ని నిర్మిస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటన నేపథ్యంలో జరుగుతున్న జరుగుతున్న గాలింపు చర్యలు కావచ్చు, లేకుంటే అణిచివేత కావచ్చు, ఎన్కౌంటర్స్ కావచ్చు, ఇది ఇది ఒక సైడ్ జరుగుతోంది. అండ్ ఇంకొక సైడ్ పార్టీలోనే సాయుధ పోరాట విరమణ ఒక్కటే ప్రత్యామ్నాయంగా భావించిన వాళ్ళు, నిర్ధారించుకున్న వాళ్ళు పెద్ద ఎత్తున సరెండర్ అవుతున్నారు. వందలాది మంది ఇప్పటికే లొంగిపోతున్నారు. సో ఈ వందలాది మంది లొంగిపోతున్న నేపథ్యంలో ఇక అసలు ఛత్తీస్గఢ్లో లేదా మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో, బీహార్లో, జార్ఖండ్లో ఇక మిగిలిన వాళ్ళు ఎవరు, ఇంకా మిగిలేది ఎంతమంది అనేది ఒక లెక్క. ఇప్పటికే గతంలో వేల మందికి సంబంధించి మనం మాట్లాడుతూ ఉండేవాళ్ళం. ఫలానా అటాక్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ తాడిమెట్ల ప్రాంతంలో సిఆర్పిఎఫ్ జవాన్లు ప్రయాణిస్తున్న వెహికల్పై దాడి చేసినప్పుడు డెబ్బై ఆరు మందిని చంపిన సంఘటనలో దాదాపు వెయ్యి మంది పాల్గొన్నట్లుగా అప్పట్లో వార్తలు వచ్చాయి. అరౌండ్ ఈ సంఘటన టూ థౌజండ్ టెన్లో జరిగింది, అంటే పదిహేను ఏళ్ల క్రితం. సో పదిహేను ఏళ్ల క్రితం ఒక వెయ్యి మంది కలిసి దాదాపు వెయ్యి మంది ఒక పోలీసు వెహికల్పై దాడి చేయగలిగారు. సో పదిహేనేళ్లలో మనం ఒకసారి మొత్తం చూస్తే గడిచిన రెండేళ్లలో జరుగుతున్న పరిణామాలు చాలా వేగంగా జరుగుతున్నాయి. ఈ వేగంగా జరుగుతున్న పరిణామాల్లో ఒకటి, ఆ పార్టీ సెక్రటరీ బసవరాజ్తో సహా hidma తో సహా పలువురు సీనియర్ సభ్యులు చనిపోయారు, సీనియర్ నాయకులు చనిపోయారు, అంటే కేంద్ర కమిటీ స్థాయి వాళ్ళు చనిపోయారు. అట్లాగే రాష్ట్ర కమిటీలకు సంబంధించిన ప్రముఖులు కూడా ఎన్కౌంటర్లలో బలయ్యారు. ఇక మిగిలిన వాళ్ళు ఈ మధ్య మనం చూసాం, ఇది మావోయిస్ట్ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అలియాస్ సోను, అట్లాగే తక్కలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న, ఆ తర్వాత మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ కమిటీకి చెందిన అనంత్ కావచ్చు, రామ్ధేర్ కావచ్చు, వీళ్ళందరిపైన కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు రివార్డు ఉన్న వ్యక్తులు వీళ్ళంతా సామాన్యులేం కాదు. సో ఇటువంటి వాళ్ళందరూ కూడా సాయుధ పోరాటాన్ని మనం ఇప్పుడు విరమించాల్సిందే, అంటే ఆయుధాలు విడిచిపెట్టాల్సిందే, మనకి ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ అణిచివేత కావచ్చు, ఆపరేషన్ కగార్ కావచ్చు, ఈ వీటితో భయపడి కాదు, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఆయుధాలతో పోరాటం కంటే జనజీవన స్రవంతిలోకి వచ్చి ప్రజాస్వామ్య పరిధిలో రాజ్యాంగబద్ధంగా మనం ప్రజా సమస్యలపై పోరాడడం మంచిదేమో అనే అభిప్రాయాన్ని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది బయటకు వచ్చిన వాళ్ళు, సాయుధ పోరాటాన్ని విరమించిన వాళ్ళు. అయితే సాయుధ పోరాటాన్ని విరమించిన వాళ్ళు చెబుతున్న ఆర్గ్యుమెంట్కు, అట్లాగే పార్టీలో కొంతమంది ఎవరైతే ఇప్పటికే ఉన్నారో, like Tippiri Tirupati alias Devji, like ముప్ప అది మల్లా రాజిరెడ్డి అలియాస్ సంగ్రామ్, లేకపోతే ముప్ప లక్ష్మణరావు అలియాస్ గణపతి, వీళ్ళందరూ కూడా ఒక లైన్లో ఉన్నారు. అంటే సాయుధ పోరాటాన్ని విరమించేది లేదు అని లైన్లో ఉన్నట్టుగా కనబడుతోంది యాజ్ ఆఫ్ now. అది వాళ్ళు అట్లా నిర్ణయించుకున్నారా లేదా అని మనకు తెలియదు, కానీ ఈ లొంగుబాటు ప్రక్రియను వాళ్ళు సమర్థిస్తూ చెప్పడం లేదు, అట్లాగే సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తామని కూడా వాళ్ళ వైపు నుంచి స్టేట్మెంట్స్ ఏమి రావడం లేదు. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు ఛత్తీస్గఢ్ అడవుల్లో దండకారణ్యంలో మిగిలిన ఉన్న మిగిలి ఉన్న వాళ్ళు ఏదో రకంగా షెల్టర్స్ తీసుకోవడానికి ఎక్కువగా తెలంగాణ వైపు వచ్చే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా, ఆల్రెడీ ఇప్పటికే కొంతమంది వచ్చినట్టుగా ఛత్తీస్గఢ్ పోలీసులు ధృవీకరిస్తున్నారు. Thank you very much.